అండి, ఈ పెరుగన్నానికి నాకు ఒక తీరని సంబంధం అయితే ఉంది. ఏంటి అనేది నేను వీడియో లాస్ట్లో అయితే చెప్తాను. అత్తయ్య వాళ్ళు అయితే బేసి రామచంద్రాపురం సంబరాల కోసం అయితే వెళ్ళారు. ఇంకా ఇంట్లో ఎవరు లేకపోయేసరికి వంట అయితే ఏం చేయలేదు, జస్ట్ పెరిగేసుకునే తినేస్తున్నాము. పిల్లలిద్దరికీ కూడా పెరుగన్నమే పెట్టేశాను. అమ్మ చనిపోయిన రోజున నాకు ఆఖరిగా పెట్టిన అన్నం ఈ పెరుగన్నమే. నాకు ఎండాకాలం వస్తే నేను పెరుగన్నం తప్ప వేరేది ఏది తినను. ఆ రోజు ఆఫీస్కి వెళ్లే ముందు మా అమ్మ ఇలా పెరుగన్నం కలిపేసి అయితే పెట్టేసి వెళ్ళింది. కానీ నేను పెళ్లి బాజాలు మాట్లాడే బిజీలో ఇంకా నేను అన్నం అయితే తినలేదు.
ఇంకా నేను
మళ్ళీ ఇంటికి కూడా తిరిగి రాలేదు. యాక్సిడెంట్ విషయం తెలిసిన వెంటనే నన్ను అటు నుంచి అటే యాక్సిడెంట్ స్పాట్కి అలానే పోలీస్ స్టేషన్కి కూడా తీసుకెళ్లారు. పోలీస్ స్టేషన్ నుంచి నన్ను ఇంటికి తీసుకొచ్చేసరికి మా ఇంట్లో పెరుగన్నం అలానే మామిడి పండు మంచం మీద అయితే పెట్టేసి ఉన్నాయి. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత అందరూ ఆ పెరుగన్నాన్ని చూసి, మీ అమ్మ నీ కోసం కలిపి పెట్టిన లాస్ట్ ముద్దలు ఇవే, ఇంకా మీ అమ్మ నీకు పెట్టాలి అన్నా సరే మళ్ళీ తిరిగి రాదు, నువ్వు ఈ అన్నాన్ని తిని తీరాల్సిందే అని చెప్పేసి అందరూ కూడా నాకు ఈ పెరుగన్నాన్ని అయితే మళ్ళీ తినిపించారు. నేను ఎప్పుడు ఏం తింటానో మా అమ్మకి మాత్రమే తెలుసు. ఆ టైంకి అది చేసి పెట్టేసేది. అందుకే తల్లి ప్రేమతో ఏ ప్రేమని పోల్చలేము అంటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.